మంగళసూత్రం కట్టించుకున్న నాకు లేని ద్వేషం నీకెందుకు ఆయన మీద కుమ్మానికి రాసిరి పసుపు కుండెల మీద తాళి నుదుటి కుంకుమ ఇంకా మిగిలి ఉన్నాయంటే కారణం ఆ మహానుభావుడేరా నేను గు్రతుకుండగా నువ్వు ఆయన్నే అనొద్దురా ఇంటర్వ్యూకి వెళ్ళావా వెళ్ళాను ఏమైంది పవిత్రానాయ సాధునాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్ధాయ సంభవామి యుగే యుగే ఏమిటో ఈ పెద్ద పెద్ద శ్లోకాలు చెప్తున్నావు ఏమిటి దానికి అర్థం పాపం పండినప్పుడల్లా భగవంతుడు అవతరిస్తాడట అలాగే అవినీతి రికమెండేషన్లు పెరిగినప్పుడల్లా మనబోటి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఉష్టాగా ఒక్క ముక్క అర్థం కాలేదు ఏమిటి సరిగ్గా చెప్పు నీ ఆటో తాళాలు ఎక్కడున్నాయి ఎందుకు ఉద్యోగం రాలేదని దేశాన్ని తట్టుకుండా నేను కూడా ఆటో నడుపుతాను బాగా ఆ మాట అందు ఈ కళతో నువ్వు యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీసుకోవడం చూశాను ఈ కళతో నేను గవర్నర్ గారు అభినందించడం చూశాను అటువంటి కళతోనే నువ్వు ఆటో నడపడం వద్దు ఈ దేశంలో మేధావులు నిరాశతో నిష్ప్రహతో నిరుత్సాహంతో రక్తపాతం ఇండియన్ హిస్టరీ ఎక్కువ చదివినట్టున్నారా అందుకే రక్తపాతమే గుర్తుకొస్తుంది సీరియస్ గా చెప్తుంటే నీకు నవ్వులాటం ఉందా అదొకటేరా మనకోటి మధ్య తరగతి వాళ్ళకు మిగిలిన ఆస్తి జీవితమనే అనే ఆటలో నవ్వులాటే మనకి ఓదార్పు సరే సరే నీ మాటలకు అమ్మ నొచ్చుకున్నట్టుంది వెళ్ళి ఓదార్చు ఓదార్చిన ఆగని ఆవేదన రానాయనాది అయితే నన్ను ఓదార్చు దేనికి నీ పర్మిషన్ లేకుండా మన కాలేజీ ఓల్డ్ బాయ్స్ ఫంక్షన్ లో ప్రవరాకుడు వేషన్ వేస్తామని వరం ఇచ్చి వచ్చాను పెరిగే కాకుండా వరాలు కూడా శంకరుడు వేనా నేను పో చంపే పో నా మాట విని వరుదిని వేషం ఇవే వేస్తానే ప్రవరాకుడు ఎవరేస్తారు ఇదిగో కొంతమందిని సెలెక్ట్ చేసి తీసుకొచ్చాం ఇతని చూడు వీడా నోసుల సొద్దు పోనీ ఇతను

ఏ కాలేజీలో నేను గోల్డ్ మెడల్ తీసుకున్నాను ఆ కాలేజీలో నిరుద్యోగిగా అడుగు పెట్టకూడదు అనేది నా ప్రిన్సిపల్ రాష్టమేరా గడ్డం పట్టుకొని నేను గుమ్మం దగ్గర ఉన్నాను చేతులు పట్టుకొని ప్రాధాయపడుతున్నప్పుడు వంటింట్లో ఉన్నాను కాళ్ళు పట్టుకొని ప్రాధాయ పడుతున్నప్పుడు ఇక్కడ ఉన్నాను తీసుకొచ్చు అదే అవసరం లేదు

పోయినా నేను తలాల్సింది ఇంత మంచి సదు దేశంతో ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ తెలుసుంటే ముందే ఒప్పేసుకునేవాడు కదరా అంత గ్యాస్ ఇదంతా లత కోసమే లత ద్వఈతం బ్రమ్భా అహమేవా బ్రమ్భా నా జీవిత యజ్న్లో చేర్యను దుష్ కర్మా యహుదు కులే ఆముక బోధనమ్రుధే చనా మాకృత సీమకు చూపవి అలుముకునే అనంత యజ్ఞకు అగ్నిది అనువులు దానములిచ్చుకునే మనువులు కోరని మాధుమిది శ్రీహరి మరు నారి మా పాడగలే ఈ సంసారిని విలాసిని పడనేలా వంచన చల్లదు చంచుడాల వైరాగ్యానికి నిజనలు తాండేత్యాలను నిశ్చితికిజ భవలే వచ్చి ఆ అబ్బాయికి తెలివితేటలే కాకుండా ఫైన్ ఆర్ట్స్ లో కూడా ప్రవేశం ఉందన్నమాట భార్గం మీకు తెలుసా డాడీ మొన్న ఇంటర్వ్యూకి వచ్చాడమ్మా అదరగొట్టేశాడు అనుకో మెరిట్ కి ఉద్యోగం ఇవ్వాలంటే నిజంగా అతనికే ఇవ్వాలి ఇవ్వాలి అంటున్నావు ఇవ్వడం లేదా ఆ మినిస్టర్ గోడ పెడుతున్నాడు నీతో ఫోన్ చేయడం అదే బుద్ధి ఉండు బాబాయ్ మీ అలక పోవాలంటే డాడీ చేత మినిస్టర్ కి ఫోన్ చేయించి నువ్వు రికమెండ్ చేసిన కుర్రాడికి నేను ఉద్యోగం ఇవ్వటం లేదు అని చెప్పించాలి అంతే కదా అప్పుడు కదా ఈ ప్రతాపరావు అన్నను గౌరవించేది మా డాడీని అంత తక్కువ అంచనా లేక బాబాయ్ ధైర్య సాహసాల్లో ఆయన గెలవగలిగిన వారు ఎవరు లేరు అవసరమైతే ఎటువంటి పెద్దవాళ్ళైనా ఎదిరించగలరు తలుచుకుంటే ఇప్పుడే ఆ మినిస్టర్ కి ఫోన్ చేయగలరు నువ్వెంత నీ కెపాసిటీ ఎంత నేను నువ్వు రికమెండ్ చేసిన వాడికి ఉద్యోగం ఇవ్వటలేదు పో అని చెప్పగలరు హలో నేను భానుజీరావు మాట్లాడుతున్నాను నీకు నువ్వేళ్ళ ఐషయా నీ గురించి మాట్లాడుకుంటున్నావు ఏంటి మా క్యాండిడేట్ ఉద్యోగం ఇచ్చినట్టేనా ఐఎమ్ సారీ సార్ ఇవ్వడం లేదు అని చెప్పడానికే ఫోన్ చేస్తున్నాను అవునండి ఏ అర్హతకి ఉద్యోగం ఇచ్చి నేను ఉద్యోగానికి మచ్చ తెచ్చుకోలేను ఉద్యోగం గొప్ప త్రిల్ చేశాడం మీ మాట ఐదు వ్యాఖ్యలు స్విచ్ బ్యాంక్ లో బాబు అబ్బా మరో విషయం చేసుకోవచ్చు కానీ ఇంజనీర్ అదేనండి ఆ చేత మనం పని చేయించుకోవాలంటే ఆ కళ్ళు దశగా పురమాయించాలి